రైతు సంక్షేమ సంఘాలను బలపరిచి రైతులను ఆదుకోండి. ఎంపీ వద్దిరాజు రవిచంద్ర. గురువారం పార్లమెంట్లో తెలంగాణ రాష్ట్ర రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర మాట్లాడుతూ తెలంగాణ రైతు సహకార సంఘాల అభివృద్ధి సంక్షేమాల మీద పలు సూచనలు చేయడం జరిగింది. గతంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ రైతు సంఘాలను బలపరిచి రైతులను ఆదుకున్న రీ తీరును, రైతు సంఘాల రైతు సంక్షేమాల గురించి వివరంగా వివరించి దీనికి వెన్నుముక అయిన రైతులను వారి సంక్షేమ సంఘాలను ద ఆదుకోవాల్సిందిగా కోరుతూ బడ్జెట్లో నిధులు కేటాయించవలసిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది.
Vaddiraju. Mister Ravichand Vaddiraju will speak in Telugu.
Thank you sir. ఉపసభాపతి जी, धन्यवाद సార్. मैं తెలుగు में बोल रहा हूँ. సమయాభావం వలన నా ప్రసంగం కేవలం ఒక ముఖ్యమైన సహకార రంగానికి పరిమితం అవుతున్నాను. ఇది కేవలం రైతు విషయ రైతు సబ్జెక్ట్ కాబట్టి. రెండు వేల ఇరవై ఒకటి జూలై ఆరున గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి హయాంలో మన దేశంలో కొత్తగా సహకార మంత్రిత్వ శాఖను ప్రవేశపెట్టారు. అందులో భాగంగా సుమారు ఎనిమిది లక్షల సహకార సంఘాల సమగ్ర సమాచారం రూపొందించి వ్యవసాయ గ్రామీణాభివృద్ధి బ్యాంకులను, సహకార సంఘాలను, ఆఫీసులను కంప్యూటరైజ్ చేయడం వలన పారదర్శకత పెరిగి సభ్యులకు ప్రయోజనం చేకూరింది. గవర్నమెంట్ ఈ ప్లేస్ పోర్టల్ ద్వారా దాదాపు ఐదు వందల యాభై తొమ్మిది సహకార సంఘాలను కొనుగోలుదారులుగా అవకాశం కల్పించడం మంచి పరిణామం. దీని ద్వారా దాదాపు అరవై ఏడు లక్షల మంది క్రయ విక్రయదారుల ప్రక్రియను స్పష్టంగా తెలుసుకోవచ్చు. అట్టడుగున ఉన్న ప్రజలను వృద్ధిలోకి తీసుకురావడానికి సహకార రంగాన్ని బలోపేతం చేయాలనే ప్రభుత్వ లక్ష్యాన్ని నేను అభినందిస్తున్నాను. గతంలో ప్రవేశపెట్టిన పలు బడ్జెట్ అంచనాలు వాస్తవ ఖర్చులతో పాటుగా కొత్తగా రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్ల కేటాయింపులు నేను కొన్ని అధ్యయనం చేయడం జరిగింది. అందులో నేను కొన్ని అంశాలను హైలైట్ చేయాలనుకుంటున్నాను. అయితే సహకార మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసే క్రమంలో ప్రభుత్వం చూపిన ఉత్సాహం, అప్పుడు కనపరిచిన చిత్తశుద్ధి ప్రస్తుతం లోపించినట్లు స్పష్టమవుతుంది. గడిచిన పలు బడ్జెట్లో కేటాయించిన చేసిన కేటాయింపులు, ఖర్చు చేసిన నిధులు తీరు చూస్తే ఈ విషయం అర్థమవుతుంది. ఇరవై రెండు ఇరవై మూడు బడ్జెట్లో ఈ రంగం కింద సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. రెండు వేల ఇరవై ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో తొలుత కేవలం యాభై ఐదు కోట్లు కేటాయించి ఆ తర్వాత మూడు వందల కోట్ల అంచనాలతో సవరించారు. ప్రస్తుతం ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఐదు వందల కోట్లు అయితే కేటాయించారు. అయితే ఈ కేటాయింపులు కేంద్ర ప్రభుత్వ లక్ష్య సాధనకు తోడ్పడతాయో లేదో సమీక్ష చేయాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. గడిచిన పదేళ్ల కాలంలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారు రైతు, మహిళ, చేనేత, పలు వృత్త వృత్తి కార్మికులకు ఆయా సహకార సంఘాల ద్వారా ఆర్థిక భరోసా కల్పించడం వల్ల తెలంగాణ గ్రామీణ ఆర్థిక ప్ర ప్రగతి పురోగతి సాధించని చెప్పడ సాధించిందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఈ సందర్భంగా నేను సెంట్రల్ స్పాన్సర్డ్ పథకాలైన ఒకటి సహకార శిక్షణ శిక్షణ మరియు విద్య, రెండు సమగ్ర వ్యవసాయ సహకార పథకం గురించి రెండు అంశాలు మీ దృష్టికి తెస్తున్నాను.
రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు బడ్జెట్లో సహకార శిక్షణ విద్య కోసం యాభై ఐదు కోట్లు కేటాయిస్తే అందులో ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయలేదు. సహకార శిక్షణ విద్యకు ఉన్న ప్రాముఖ్యతను గుర్తించడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైంది. ఇప్పటికైనా ప్రభుత్వం పునఃపరిశీలన చేసి నిధులు కేటాయింపు పెంచాలని కోరుతున్నాను. దీనివల్ల రైతులు, వ్యవసాయ విద్య చదువుకుంటున్నటువంటి విద్యార్థులు, యువకులు మరియు విద్యార్థులకు ఉపయోగకరంగా ఉంటుంది. సమగ్ర వ్యవసాయ సహకార పథకం ఐఎస్ఏసి కోసం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మూడు వందల డెబ్బై కోట్లు కేటాయించగా ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఈ పథకానికి ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని తెలియజేస్తుంది. సహకార రంగంలో సప్లై వ్యవస్థ సమర్థవంతంగా లేకపోవడం, మౌలిక సదుపాయాలు, రవాణా, మార్కెట్ లింకేజ్ వంటి కారణాలతో పంటలు పండించిన రైతులు తర్వాత ఎక్కువగా నష్టపోతున్నారు. పంట అనంతర నష్టాలు. ఆహారం మరియు వ్యవసాయ సంస్థ ఎఫ్ఏఓ ప్రకారం భారతదేశం యొక్క పంట నష్టాలు నలభై శాతం వరకుగా ఉన్నాయి. ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఇది దాదాపు పదిహేను శాతంగా అంచనా వేసింది. ఈ నష్టాలకు సాంప్రదాయ వ్యవసాయ రంగంలో అసమర్థత, సరిపడా నిల్వ సౌకర్యాలు లేకపోవడం, అధ్వాన్నమైన మౌలిక సదుపాయాలు మరియు ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం లేకపోవడం వలన కారణమని చెప్పవచ్చు. ఆహార ధాన్యాల వృధా. భారతదేశంలో ప్రతి సంవత్సరం పద్నాలుగు బిలియన్ల యుఎస్ డాలర్ల ఆహార ధాన్యాలు వృధా అవుతున్నాయి. ఈ ఈ నష్టం ఎనభై నాలుగు శాతం బియ్యం, పద్నాలుగు శాతం గోధుమగా కలిగి గోధుమలు కలిగి ఉన్నాయి. ప్రస్తుతం అరవై మూడు వేల పిఎస్సిఎస్లను కంప్యూటరీకరి కంప్యూటరీకరించే ప్రాజెక్టుపై ప్రభుత్వం పనిచేస్తుంది. దీంట్లో పదిహేను వేల ఏడు వందల ఎనభై మూడు పిఎస్సిఎస్లు ఇప్పటికే ఆన్బోర్డ్గా పనిచేస్తున్నాయి. క్రెడిట్ యాక్సెస్ కనుక మెరుగుపరచడానికి ఈ ప్రాజెక్టును